Mahesh Babu single show, one man show.
One man show అంటారు.
చాలా బాగుంది.
Cinema utter flop.
ఎందుకని?
రొటీన్ స్టోరీ ఏముంది, మొత్తం చూసింది ఎప్పుడో. అల వైకుంఠపురం, అత్తారింటికి దారేది, అన్ని మ్యూజిక్లు కాపీ కొట్టిండు. అది ఇక ఆ సాంగ్ కోసం పోవటమే, మడత పెట్టేది సాంగ్.
మూవీ ఎలా ఉంది సార్?
అసలు బాలే.
అస్సలు బాలేదు. అనిపించింది?
బాగాలేదండి.
అయ్యో. మూవీ
సినిమా బాగుంది. కాకపోతే mahesh babu మార్క్ బాగుంది, యాక్టింగ్ బాగుంది, కానీ త్రివిక్రమ్ మార్క్ లేదు, అది కొంచెం తగ్గింది మనకి. అదొక్కడే వదిలేస్తే మాత్రం మహేష్ బాబు ఎక్సలెంట్ చేశారు. డాన్సెస్ బాగున్నాయి ఈసారి, పెర్ఫార్మెన్స్ బాగుంది అండ్ కామెడీ బాగుంది, మ్యూజిక్ కూడా బాగుంది అండ్ సినిమాటోగ్రఫీ.
శ్రీలీల క్యారెక్టర్ ఎలా అనిపించింది?
శ్రీలీల క్యారెక్టర్ బాగుంది. శ్రీలీల కూడా డ్యాన్స్ మస్తు ఇచ్చింది, చాలా బాగుంది డ్యాన్స్. అండ్ ఇంకా సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. మన డిఓపి, మన డియో మూవీ చేసిన డిఓపి కూడా బాగా చేశాడు. కాకపోతే ఓన్లీ మైనస్ థింగ్ ఏంటంటే త్రివిక్రమ్ మార్క్. త్రివిక్రమ్ కొంచెం చెడగొట్టాడు తప్పితే మిగతా నా ఓకే, కమర్షియల్గా ఓకే బ్రేక్ వస్తుంది.
అంటే స్టోరీ కంటెంట్ మూవీ కాదంటున్నారు కదా, స్టోరీ లేదంటున్నారు.
స్టోరీ అంటే మన రొటీన్ తెలుగు స్టోరీ ఉంటుంది. మనం ఆల్రెడీ త్రివిక్రమ్ నుంచి ఇలాంటి స్టోరీస్ ఎక్స్పెక్ట్ చేస్తాం. యాజ్ అట్లనే ఉంది. అంటే అరవింద సమేత అంత మంచి స్టోరీ కాదు అని నా ఫీలింగ్ అంత.
అవును.
Thank you.
మీకు ఎలా అనిపించింది?
జస్ట్ మహేష్ బాబు కోసం చూడొచ్చు.
జస్ట్ మహేష్ బాబు కోసం వచ్చారంటారా?
మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం చించుకుంటారు లోపల పోయిన తర్వాత. డ్యాన్స్ ఈవెన్ మస్తు చేశాడు డ్యాన్స్, సూపర్. నార్మల్ ఆడియన్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మహేష్ బాబు కామెడీ ఉంటుంది, ఎక్సలెంట్ కామెడీ, బాగా ఇచ్చి పడేసి కామెడీ టైమింగ్.
కామెడీ కామెడీ
మహేష్ బాబు మళ్ళీ ఒక మన 4 ఇయర్స్ వరకు ఒక కలేజా టైమింగ్ కామెడీని మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మళ్ళీ
ఈ 4 ఇయర్స్ ఫ్యాన్స్ ఆ కామెడీ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. మహేష్ బాబు మన రాజమౌళి గారి మీద వచ్చేవారు.
సార్ మూవీ ఎలా ఉంది?
త్రివిక్రమ్ తుప్పు పట్టిపోయాడు. తీసిన సినిమానే తిప్పి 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 పిప్పి చేస్తున్నాడు. వస్తే మహేష్ బాబు కోసం రావాలి, లేకపోతే మాని పారనోకాలి.
ఓకే ఓకే. మూవీ ఎలా ఉంది సార్?
బాగుంది,
ఎలా ఉంది అంటే
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
Okay okay. Sir movie ఎలా ఉంది?
సూపర్ అండి, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
మేడం అందరూ సినిమా ట్రోలింగ్ చేస్తారు బాగాలేదని, 100 కోట్లు, 200 కోట్లు, 60 కోట్లు, 70 కోట్లు వస్తాయని సినిమా బాగాలేదని ట్రోలింగ్ చేస్తున్నారు. కానీ ఇది పాన్ ఇండియా మూవీ కాదు మేడం. ఓకే, ఒక్కసారి Mahesh Babu pan India movie తీయడు. మహేష్ బాబు గారు పాన్ ఇండియా మూవీ తీయడు, ఎందుకంటే ఇండియా స్టార్ కాదు ఆయన, ఓకేనా? ఓన్లీ ఆయన హాలీవుడ్ స్టార్. ఒక్కసారి అందరి ఏ మూవీ అయినా, అంటే ఎవరి గురించి తప్పుగా అనట్లేదు నేను, ఓకేనా? అది ఎందుకంటే మహేష్ బాబు గారిది హాలీవుడ్ రేంజ్, ఆయన అందరి 1000 కోట్ల బడ్జెట్, 1000 కోట్ల కలెక్షన్స్ వచ్చినాయి. కానీ ఓన్లీ మహేష్ బాబు గారిది సినిమా రాజమౌళి గారితో బడ్జెటే 1000 కోట్లు మేడం. అంటే కలెక్షన్స్ ఏ రేంజ్ ఉంటాయో మీరు చెప్పండి. మహేష్ బాబు గారి సినిమా రాజమౌళి గారితో రానంత మట్టికే ఇండియా రికార్డ్స్ అన్ని, ఇండియా రికార్డ్స్, హాలీవుడ్ రికార్డ్స్ కూడా, ఓకే, మొత్తం వరల్డ్ వైజ్ రికార్డ్స్. ఒక్కసారి రాజమౌళి గారితో తీసినాక 1000 నుంచి 1500 కోట్ల మధ్యలో బడ్జెట్ ఉంటుంది, ఓకేనా? ఆ బడ్జెట్ని క్రాస్ చేయాలంటే ఓన్లీ 2000 2500 crores ఈజీగా వచ్చేస్తాయి. మేము తెప్పించేస్తాం, ఆల్రెడీ వచ్చేస్తాయి. ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ కంటే మహేష్ బాబుకి హాలీవుడ్ రేంజ్లో ఉంది కాబట్టి అది అందరికీ తెలిసిందే.
హాలీవుడ్ కట్అవుట్ అసలే.
హాలీవుడ్ కట్అవుట్ కదా, అది అందరికి తెలిసిందే. జేమ్స్ క్యామ్రూన్స్ అయినా ఎవరైనా హాలీవుడ్ ప్రాజెక్ట్ అంతా కలిసి చేస్తారు.
జేమ్స్ బాండ్
ఓకే, ఇది pan India movie, pan India movie అందరినీ ఎగురుతున్నారు. పాన్ ఇండియా మూవీ అని ఎగిరి మా సినిమా అని ఏంటంటే తక్కువ రేటింగ్ ఇవ్వడం, బాగాలేదని అది ఇది అని చేస్తారు.
బాగాలేదంట, ట్రోలింగ్ చేయటం.
అందరు పాన్ ఇండియా మూవీలు చేశారు కానీ మా వాడు పాన్ ఇండియా మూవీ చెయ్యడండి. వరల్డ్ మూవీ, హాలీవుడ్ మూవీ, అది చేసే అంత మటుకి ఇండియా రికార్డ్స్ ఎవడైనా వాడు ఎవడైనా సరే. ఓకే, జై బాబు, జై బాబు.
మళ్ళీ చెప్పండి.
గుండెకి మహేష్ బాబు అన్న మనగాడు.
అంతే,
మహేష్ బాబుకి డబ్బులు అవసరం లేదు, థియేటర్ లో ఫోటో ఆఫర్ చాలు.
అవసరం లేదు.
అదే మేము ఆ థియేటర్ లో తెర మీద మహేష్ బాబు అన్న పడితే జై బాబు చచ్చిపోదు అంతే. ఇక ఏం వద్దు. ఇక మహేష్ అన్న థియేటర్ మీద పడితే అసలు ఆడకి కూర్చోబెట్టి 10 లక్షలు ఖర్చు పెడతాం, మేమే పెడతాం సొంతంగా.
చేసిన చెప్తున్నాను
నాకు మహేష్ బాబు అన్న ఏమి వద్దు, నాకు రావద్దు, మహేష్ బాబు అన్నని తెర మీద చూస్తే చాలు.
చాలు.
చూసారా సినిమా? చూసారా?
సినిమా చూడలే ఇప్పుడు కూడా నేను 350 రూపాయల టికెట్ కూడా రాత్రి మిస్ అయిపోయినా, వదిలిపెట్టినా, మళ్ళీ ఇప్పుడు బెనిఫిట్స్ వదిలిపెట్టినా, మళ్ళీ టికెట్ ఉంది ఇప్పుడు జోన్. జై బాబు నీ ఫ్యాన్స్ రేపు చూస్తా, ఎల్లుండి చూస్తా, మనోళ్ళు చూడాలి ఫస్ట్.
మహేష్ బాబుకి ఏ రమాని
నేను చూడపోయాను కాదు, నీ రేపు చూస్తా, సెల్లు చూస్తా, నా తోటి ఫ్యాన్స్ చూడాలి ఫస్ట్ సినిమా. జై బాబు, జై బాబు. మహేష్ బాబు పడితే సాల్ చచ్చిపోతా, 100 సంవత్సరం బతికినట్టే నేను.
మేడం గారు,
మహేష్ బాబుని చూస్తే 100
నీ వేస మహేష్ బాబు కోసమే
ఎలా ఉంది మూవీ?
సంవత్సరాలు బతికినట్టే నేను, అంతే.
మాకు మహేష్ బాబు గారు ఏదో పెద్ద అది ఇది చేయాలని ఏం లేదు.
ఇక దేవుడు మహేష్ బాబు గారు దేవుడు, అంతే.
మాకు మహేష్ బాబు గారు స్క్రీన్ మీద కలిస్తే చాలు, మేము రికార్డులన్నీ బద్దలు చేస్తాం
ఇక 100 సంవత్సరాలు బతికినట్టే లెక్క.
అంతే.
అన్నమాట.
మా ఎప్పుడైనా రికార్డులే,
అంతే, సినిమా హిట్టా ఫట్టా అని ఏం లేదు. మా బాబు గారు మా
మాకు అవసరం లేదు. ఎట్టు పాట చూడం,
తెర మీద కనబడితే చాలు.
ఎందుకంటే ఆయన ఆర్ట్ ఆపరేషన్స్ కానీ అన్ని ఆయన చేసే మంచి మనస్తత్వం కానీ ఇవన్నీ కూడా చాలా మంచి పనులు చేస్తారు.
మా మహేష్ బాబు అక్కడ కనపడతాలు. అవును,
మహేష్ బాబు గారు అన్ని మంచి చేస్తారు. ఆయన ఏ కాంట్రవర్సీకి, ఒక నిమిషం, ఆయన ఏ కాంట్రవర్సీకి కూడా పోరు.
మహేష్ బాబు అన్న దేవుడు
ఆయన ఏ హెల్ప్ కావాలన్నా చేస్తారు.
పోడు.
అంతే మన రేవంత్ రెడ్డి గారైనా జగన్ గారైనా మన మంచి రెండు స్టేట్స్ కూడా మంచి హెల్ప్ చేశారనమాట. వాళ్ళకు కూడా మహేష్ బాబు ఫ్యాన్స్ తరపున రేవంత్ రెడ్డి సార్ గారికి, సీఎం గారికి, జగన్ గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతే, మా మహేష్ బాబు గారి సినిమా ఇక ట్రోల్ చేస్తున్నారు, బాగాలేదు, అటర్ ఫ్లాప్ అది ఇదని. అయితే వాళ్ళకు ఒకటే మాట చెప్తున్నా నేను, మా సినిమా మీరు ఎలా అయినా చూడండి, కాకపోతే మాకైతే ఏమనిపిస్తుందని మాకు ఓన్లీ మహేష్ బాబు గారు కనిపిస్తే చాలా అంతే. రికార్డులు అయితే మేము బద్దలు చేసేస్తాం, మేము చేసేస్తాం. ఒక్కొక్కరు 100 సార్లు.
జై బాబు, జై జై బాబు, జై
జై జై బాబు. మూవీ ఎలా ఉంది?
జోకులు బాగున్నాయి. మహేష్ బాబు బాగా
డాన్స్ బాగా చేసిండు.
డాన్స్ బాగా చేసిండు.
శ్రీలీలతో పాటు వేసాడు డాన్స్.
బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ సినిమా, బ్లాక్ బస్టర్ సినిమా, మామూలు బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్ సినిమా.
నిజంగా బాబులకే బాబు, నిజంగా కుర్చీ మడత పెట్టిండు.
బాబులకే బాబు.
బాగుంది, పర్లేదు.
బాగుంది అన్నయ్య.
బాగుంది చెల్లమ్మ, వేరే లెవెల్ ఉంది.
ఎలా ఉంది మూవీ?
ఒక్క మూవీ కొత్త జమి పడేసింది.
సినిమా అయితే మామూలు లేదు. స్టార్ అంటే రవిలేరా, బాబు అంటే మహేష్ అన్నారా, మహేష్ అంటే సూపర్ స్టార్.
తింటారా మైక్ని? ఎలా ఉంది సార్ మూవీ?
సూపర్ సూపర్, కేక కేక.
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సాటిస్ఫై.
సాటిస్ఫైడా? టికెట్ కి సాటిస్ఫైడా? ఎలా ఉంది మూవీ?
బాగుంది, వింటేజ్ బాబు.
మేడం మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా?
Blockbuster movie.
Super mind block.
Super mind blowing,
mind blowing.
Super super
super బాగుంది.
ఎలా ఉంది?
బాగుంది, సినిమా బాగుంది.
ఎలా అనిపించింది సార్?
బాగుంది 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 బాగుంది.
చెప్తారండి ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉంది మూవీ?
Super super hit, super blockbuster.
Block బస్టరా?
అంతే. Super super.
Movie ఎలా ఉంది? సూపర్ సూపరా? మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్ అంటారా?
Super blockbuster.
Okay, ఎలా ఉంది?
Super super.
ఏ సీన్ బాగా నచ్చింది?
పాట హైలైట్.
పాట హైలైట్. Okay, thank you.
కుర్చీ మడత పెట్టి
ఎలా ఉంది?
సాంగ్ బాగుంది మేడం. కుర్చీ మడత పెట్టి తెంగితే మామూలు సాంగ్.
ఎలా ఉంది సార్?
సూపర్.
సూపర్. ఎలా ఉంది మూవీ?
బాగుందండి.
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టరా? ఏ సినిమా నచ్చింది?
ఇదే సర్కార్ వారు.
సర్కార్ వారి పాట. ఓకే, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది మూవీ?
Super super.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? మూవీ?
సూపర్ అండి, మాస్ ఊర మాస్ బాబు, కేసీబీడి పక్కా.
ఓకే, ఎలా ఉంది మూవీ?
పర్లే.
పర్లే.
కుర్చీ మడత పెట్టడే.
కుర్చీ మడత పెట్టడమేనా? ఎలా?
బాగుంది బాగుంది.
బాగుందా మూవీ? నోట్లో తీసి
బాబు వింటేజ్ మామూలు కుర్చీని మడత పెట్టేసి.
సూపర్ సినిమా, బ్లాక్ బస్టర్.
Super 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 super.
ఎలా అనిపించింది?
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
బాగుందా సార్? సోనా గారు ఎలా ఉంది? ఎలా ఉంది మూవీ?
బాగుంది.
ఎలా ఉంది? ఎలా ఉందండి?
పర్లే.
పర్లే.
బాగుంది.
సూపర్ బాగుంది.
మూవీ ఎలా ఉందండి? చెప్పరా మూవీ ఎలా ఉంది?
Star Mahesh Babu.
Super star Mahesh Babu అంటారు. ఎలా ఉంది?
యావరేజ్.
యావరేజ్ అంటారు. మూవీ ఎలా ఉంది?
Super super.
Super. ఎలా ఉంది మూవీ? మూవీ ఎలా ఉంది సార్?
ఎలా ఉంది?
బాగుంది, వన్ టైం వాచబుల్.
మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
Ramp ramp KCPD.
ఏసీపీడియా?
Super cinema, super.
Movie ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది? చూడలేదా?